జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఎక్కడ పేదరికము ఉన్నా, ఎక్కడ దారిద్ర్యము అనేది ఉన్నా సరే మనము గనక అక్కడ ఈ మంత్రాన్ని గనక ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో ఉన్న పేదరికము, దారిద్ర్యము అనేది పోయి వాళ్ళకి అష్ట ఐశ్వర్యాల్ని కలిగించే మంత్రము అండి. అయితే చాలామంది చాలా రకాల బాధలతో ఈ కలియుగంలో డబ్బులు లేనిదే మనకి ఏ పని జరగదు కాబట్టి మనం ఎన్నో కష్టాలు అనేవి అనుభవిస్తూ ఉంటాము. కొంతమంది జీవితాల్లో పాపం ఉద్యోగ ప్రాప్తి లేక, డబ్బులు వచ్చే ఆదాయ మార్గాలు లేక వాళ్ళు ఎంతో రకాల కష్టాలు అనేవి పడుతూ ఉంటారండి. కానీ దేవుడు ఎవరో ఒకరికి ఏదో రూపేణ మార్గము అనేది చూపిస్తూనే ఉంటారు. ఆ మార్గంలో రకరకాల మార్గాలు ఉండగా ఇది మంత్రము అనేది ఒక చక్కటి మార్గము. ఈ వీడియో ఎవరైతే చూస్తారో అవి మీకోసమే అన్నట్లుగా మీరు తపించి ఈ మంత్రాన్ని గనక రోజు చదవండి. కనీసం ఒక్కసారైనా చదవండి. మీ యొక్క పేదరికము, దారిద్ర్యము అంతా కూడా తొలగించేటువంటి చాలా శక్తివంతమైన మంత్రము. అంటే మీరు చేసే పనుల్లో ఏవైనా సరే ఆటంకాలు కలుగుతున్నా, మనం చిన్న చిన్న బిజినెస్లు ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకొని ఏదైనా పెట్టుబడి తెచ్చినా కూడా అవన్నీ కలిసి రావటం లేదా, మీకు ఇబ్బందులు పాలవుతున్నారా, అప్పుల పాలైపోయి వడ్డీలు కట్టలేకపోతున్నారా, ఇలా రకరకాల సమస్యలతో ఇంట్లో కూడా సమస్యలతో మీరు పోరాడుతూ ఉంటే ఈ యొక్క కనకధారా స్తోత్రంలోని ఈ మంత్రాన్ని గనక మీరు చదవటం వలన తప్పకుండా మీకు కలిగే గ్రహ ప్రభావముల బాధలైనా సరే, మీ పూర్వజన్మ సుకృత బాధలైనా సరే, ఏవైనా సరే అవన్నీ కూడా హరించి మీకు మంచి ఐశ్వర్య మార్గము, ధనలాభము కలగాలి అంటే ఈ మంత్రాన్ని రోజు చదవండి. మీకు వీలైనన్నిసార్లు చదువుతూ ఉండండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఆ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ జీవితంలో మంచి ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీకున్నటువంటి సంపూర్ణమైన దరిద్రము అనేది పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివాసము ఉండి మీకు మంచి మార్గాలు చూపెట్టాలి అంటే తప్పకుండా మనశ్శుద్ధిగా మనము ఆర్తితో, భక్తితో, నమ్మకంతో, ముఖ్యంగా నమ్మకంతో ఈ మంత్రాన్ని చదవండి. మీ జీవితంలో మంచి మార్పులు తీసుకువస్తుంది. ఆ మంత్రము గీర్దేవతేతి గరుడ్వ గరుడధ్వజ సుందరీతి శాకాంబరితి శశిరేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయ కేలీషు సంస్థితాయై తస్సై నమస్త్రిభువనైక గురోస్త అరుణ్యై అనే ఈ మంత్రాన్ని గనక మీరు రాసుకొని కానీ లేదా స్క్రీన్ షాట్ కానీ తీసుకొని ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా ప్రతిరోజు కూడా చదవండి. మీకు ఉన్న సకల దరిద్ర బాధలు, అప్పుల బాధలు, మీ యొక్క మొత్తము పేదరికము, దారిద్రము అనేది అంతా కూడా నశించిపోయి మీ ఇంట్లో మంచి ఆదాయ మార్గాలు అనేది పెరిగి మీకు మంచి జీవితము కలిగి అష్టైశ్వర్యాలు కలగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము చదవండి. మీకు దగ్గరలో శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసుకొని మనకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో మీరు ఆవునేతితో దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. తప్పకుండా మీకంతా మంచే జరుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా భక్తి అనేది, ఆర్తి అనేది, నమ్మకం అనేది మూడుతో మనము ఆర్తితో భక్తితో మీ యొక్క బాధను అమ్మకి ఒక చంటి పిల్లవాడు నివేదించుకున్నట్లుగా మీరు చెప్పుకోండి. ఆ చెప్పిన విధంగా మీరు చెప్పి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ ఇంట్లో మంచి అనేది జరుగుతుంది, శుభకార్యాలు జరుగుతాయి. అన్నీ కూడా మీరు అనుకున్నట్లుగా మంచి అనేది మీ ఇంట్లో జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందం విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.